రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
అద్వైతాచార్య ఆవిర్భావ మహోత్సవ की, రథ సప్తమి మహామహోత్సవ की, శ్రీల ప్రభుపాద की. ఈరోజు అద్వైతాచార్య ఆవిర్భావ మహోత్సవం. హరి హరి బోల్. అద్వైతాచార్య మన పంచతత్వ ఏదైతే మంత్రం చెప్తూ ఉంటామో, జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ. ఆ అద్వైతాచార్య పంచతత్వలో చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు యొక్క కరుణ ఈ ప్రపంచం మీద వర్షించాలి. వర్షం కుండపోత వర్షం ఎట్లయితే పడుతుందో ఆ వర్షం ఎప్పుడు కూడా ఇది ఎక్కువ ఇది తక్కువ, అక్కడ పల్లం ఉంది ఇక్కడ మిట్ట ఉంది అలా ఏం చూడదు. అందరిపైన ఆ కరుణ వర్షం అనేటువంటిది ఏదైతే చెప్తారు చూడు పొద్దున్నే, త్రాణాయ కారుణ్య గణాయ, ఆ కరుణ వర్షం కురిపించడానికి అద్వైతాచార్య ప్రధానమైనటువంటి మూల కారణం. అద్వైతాచార్య ఏం చేసేవారు? ఆయన శాలిగ్రామం తీసుకొని ఆ శాలిగ్రామానికి తులసి దళాలతోనూ గంగాజలంతోనూ ప్రతిరోజు కూడా అభిషేకిస్తూ అద్వైతాచార్య భగవంతుణ్ణి ఎంతగానో అర్థించేవారు, ప్రార్థించేవారు, ఆజ్ఞాపించేవారు, హుంకరించేవారు. హుంకార గర్జనాది కీర్తనాది లేపనం అనేసి అద్వైతాచార్య గురించి చెప్తారు. ఆయన ఏంటంటే హుంకరిస్తూ భగవంతుణ్ణి నువ్వు రావాలి, దిగి రావాలి, నువ్వు ఈ కలియుగంలో ఉన్నటువంటి బద్ధజీవుల్ని, దీనులైనటువంటి హీనులైనటువంటి వాళ్ళందరినీ కూడా నువ్వు హరినామంతో ఉద్ధరించడానికి నువ్వే దిగి రావాలి అని చెప్పి అద్వైతాచార్య ఎంతో ప్రాధేయపడి ప్రార్థన చేస్తూ భగవంతుడిని ఆజ్ఞాపిస్తే అద్వైతాచార్య యొక్క ఆజ్ఞ మేరకు భగవంతుడు శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు నవద్వీప్ ధామంలో యోగపీఠంలో అవతరించారు. అంటే భగవంతుడిని ఆయన అవతరింపజేశారు కదా. అందుకని అద్వైతాచార్య యొక్క అనుగ్రహం లేకుండా చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు యొక్క అనుగ్రహం రాదు అని చెప్పేసి అంటారు. ఎవరు? శ్రీల నరోత్తమ దాస్ ఠాకూర్లు వారు చెప్తూ ఏమంటున్నారు అన్నమాట, దూయ కురు సీతాపతి అద్వైత గోసాయి తవ కృపా బలే పాయ్ చైతన్య నితాయ్.
సీతాపతి, సీతా ఠాకూర్ అంటే అద్వైతాచార్య భార్య పేరు. ఆ సీతాపతి అయినటువంటి అద్వైతాచార్య యొక్క అనుగ్రహం లేకుండా చైతన్య నితాయి, చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు అంటే ఎవరు? శ్రీకృష్ణుడు, బలరాముడు. ఇక్కడ మన ఎదురుగా ఎవరు? జగన్నాథుడు, బలదేవుడు. కాబట్టి ఆ జగన్నాథ స్వామి బలదేవుల యొక్క కృప, శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు యొక్క కృప మనకు అందాలి అంటే ముందు అద్వైతాచార్య యొక్క అనుగ్రహం అవసరం. అద్వైతాచార్య పుట్టినరోజున ఎందుకు భగవంతుడు పుట్టాలి, అవతరించాలని ఆయన ప్రార్థన చేశారు, అలాంటి ఆ దివ్యమైనటువంటి సేవ మనకు చేసేటువంటి అవకాశం ఇక్కడ కలిగింది. ఎవరిచ్చారు ఈ అవకాశాన్ని అని అంటే ఇక్కడ ఉన్నటువంటి మార్కండేయ ఋషి యొక్క ప్రతిష్ఠితమైనటువంటి చెన్నకేశవ స్వామి మనకు అవకాశం ఇచ్చారు.
హరి
అందుకని ఆయన చెప్పింది అదే కదా, దీనులు హీనులు ఉన్నారు ఈ ప్రపంచంలో, వాళ్ళందరినీ ఉద్ధరించాలంటే హరినామంతో ఉద్ధరించాలి. ఆ హరినామంతో ఉద్ధరించాలంటే నువ్వే దిగి వచ్చి హరినామాన్ని పంచాలి. దీనహీన జత చీలో హరినామే ఉద్ధరిలో తార సాక్షి జగాయి మదాయ్. దీనులు హీనులందరినీ కూడా హరినామం ఉద్ధరించేసింది. ఆ ఉద్ధరించింది అనే దానికి నీకేమైనా సాక్ష్యం కావాలా? సాక్ష్యం కావాలంటే జగాయి మదాయే సాక్ష్యం. ఏది? రావణాసురుడు, కుంభకర్ణుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, శిశుపాలుడు, దంతవక్రుడు, ఈ 6 మందిని మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలకి ఉదాహరణలుగా చెప్తారు. కామము, క్రోధము, లోభము, మదము, మోహము, అసూయ. కానీ అలాంటి ఒక ఆ 6 మంది శత్రువులు కలిపి ఒకేసారి వీళ్ళలో ఉన్నారంట జగాయి మదాయిలు. అలాంటి జగాయి మదాయిని హరినామంతో ఉద్ధరించారు చైతన్య మహాప్రభు. అలాంటి హరినామాన్ని అందరికీ పంచిపెట్టేటువంటి భాగ్యం ఈరోజు మనకు కలిగింది. అది ఎలా? కొన్ని వేల మంది భక్తుల సమక్షంలో ఆ స్వయంగా చెన్నకేశవ స్వామి ఆయన రథంలో ఊరేగుతూ అనేక వాహనాల మీద వచ్చేటువంటి ఈ రథసప్తమి పర్వదినం రోజున ప్రభుపాదుల వారి యొక్క అనుగ్రహంతో మనకి అవకాశం లభించింది. ఎందుకని ప్రపంచవ్యాప్తంగా ప్రతి మారుమూల ప్రాంతంలో హరినామం మారుమ్రోగాలి అనేది చైతన్య మహాప్రభు యొక్క భవిష్యవాణి. పృథ్వీ ఆచే నగరాది గ్రామ సర్వత్ర ప్రచార హోయమ మిలనం. కానీ ఆ భవిష్యవాణి నిజం చేసినటువంటి ఎవరు? ఆ భవిష్యాచార్యుడు, సేనాపతి భక్తుడు శ్రీల ప్రభుపాదుల వారు. అది కూడా చెప్పారు ఆయన, నా సేనాపతి భక్తుడు ఒకడు వస్తాడు, ఈ హరినామం ప్రతి ప్రపంచంలో ప్రతి మారుమూల మారుమ్రోగేటట్టు చేస్తాడు.
హరి బోల్.
ఈరోజు మీరు అమెరికా వెళ్ళండి, అంటార్కిటికా వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ భగవన్నామం హరే కృష్ణ మహామంత్రం వినిపిస్తుంది అంటే ప్రభుపాదుల వారి యొక్క అకారణమైనటువంటి కాజ్లెస్ మెర్సీ అంటారు, అకారణమైనటువంటి కృప. అలాంటి కృప ఈరోజు అందరికీ పంచే అవకాశం మనకు లభించింది. ఇందులో మన స్వీయ పవిత్రీకరణ ఉంది, ఉద్యమ స్ఫూర్తి ఉంది, రెండు ఉన్నాయి ఇందులో. ఉద్యమ స్ఫూర్తి ఏంటి, మిషనరీ స్పిరిట్ ఏంటి? ఈ హరినామాన్ని అందరికీ పంచాలి.
స్వీయ పవిత్రీకరణ ఏంటి? ఆ చెప్పేటువంటి హరినామాన్ని మనం ఎంతో శ్రద్ధగా చెప్పడం ద్వారా ఆ హరినామం మన యొక్క హృదయాన్ని పవిత్రం చేస్తుంది. ఎందుకని? ప్రవిష్ట కర్ణరంధ్రేణ స్వానాం భావ సరోరుహం ధునోతి శమలం కృష్ణ సలిలస్య యథా శరత్. భాగవత శ్లోకంలో ఆ కృష్ణ శబ్దం, కృష్ణ కథ, కృష్ణనామం ప్రవిష్ట కర్ణరంధ్రేణ, అది కర్ణరంధ్రాల ద్వారా చెవులకి నుంచి హృదయానికి చేరితే అక్కడేమవుతుందంట, ధునోతి శమలం కృష్ణ. అక్కడ కృష్ణుడు ఏం చేస్తాడంటే అక్కడ ఉన్నటువంటి మాలిన్యాన్ని అంతా కూడా కడిగేస్తాడు శబ్ద రూపంలో ఆయన అక్కడికి వెళ్ళి. అది ఎలా జరుగుతుంది? ఎగ్జాంపుల్, సలిలస్య యథాశరత్. సలిలస్య యథాశరత్ అంటే అర్థం, వర్షాకాలంలో చిన్న చిన్న బురద గుంటలు చూస్తుంటాం మనం, బురద నీరు ఉంటుంది. కుండపోతకు వర్షం కురిసిన తర్వాత ఒక గంట కుండపోతకు వర్షం కురిసిన తర్వాత మళ్ళీ వెళ్ళి చూడండి ఏముంటుంది, తేటగా ఉండే నీరు ఉంటుంది. ఎందుకు? ఆ బురద గుంటలో నీరు పడి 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 ఆ బురద వెళ్ళిపోయి ఉంటుంది, తేట నీరు కనిపిస్తుంది. మీరు కావాలంటే ఎగ్జాంపుల్ మనం చిన్నప్పుడు కూడా చేసాం. ఒక గ్లాసులో బురద నీరు తీసుకొని మంచినీళ్ళు దాంట్లో కలుపుతూ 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 ఉంటే కొంతసేపటికి ఏమవుతుంది, ఆ మంచినీరే మిగులుతుంది. ఆ ఎగ్జాంపుల్ చెప్తుంది భాగవతం. చూడండి, మనం చిన్నప్పుడు సైన్స్ ఎగ్జిబిషన్లో చేసిన ఎక్స్పెరిమెంట్ని భాగవతం చెప్తున్నారు. ఆ ఎక్స్పెరిమెంట్ ఇక్కడ చేయమంటుంది, మనం బయట చేసాం, ఇక్కడ చేయాలి. హృదయం అనే పాత్రలో బురద నీరు ఉంది. ఆ బురద నీరులు ఇప్పుడు ఏం చేయాలి? హరినామం అనేటువంటి స్వచ్ఛమైనటువంటి నీరుని పోస్తూ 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 ఉంటే కొద్ది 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 క్రమేపీ క్రమేపీ బయటికి వెళ్ళిపోయి చివరికి ఏం మిగులుతుంది? స్వచ్ఛమైన నీరు మిగులుతుంది. ఆ హరినామం మీద అట్రాక్షన్ ఒక్కటే మిగులుతుంది. సో ఈరోజు మనం చేసేటువంటి చిన్న సేవ ప్రయత్నం ద్వారా మనందరికీ, భక్తులందరికీ ఆ హరినామం పట్ల కాస్తంత ఆకర్షణ కలగాలి, ఆప్యాయత కలగాలి అనేటువంటిది ధ్యేయంగా మనం పెట్టుకొని వచ్చేటువంటి ఆ వేలాది మంది భక్తులకి మనం హరినామాన్ని పంచేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రసాదం కూడా పంచుతాం కాస్త. అదే సమయంలో వచ్చేటువంటి రథాలన్నీ కూడా మన దగ్గరుండి దర్శనం చేసుకుంటాము. సూర్యవాహనంతో మొదలవుతుంది, ఇప్పుడు 6:45కి మొదలవుతుంది. ఆ సూర్యవాహనంతో మొదలయ్యేటువంటిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాహనం, తర్వాత శేషవాహనం, తర్వాత గరుడ వాహనం, అలా వస్తూ ఉంటాయి అన్నమాట. మనం హరినామ సంకీర్తన చేస్తూ ఉంటాము. వాహనం వచ్చినప్పుడు మనం కీర్తన చేస్తాము. వాహనం వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువ మంది ఖాళీగా ఉంటారు ఇక్కడ. అప్పుడు మన కీర్తన ఎక్కువ వినడానికి వాళ్ళు ఆసక్తిగా ముందుకు వస్తారనమాట. సో ఈ రథసప్తమి అని సూర్యుడు చేసినటువంటి రథం, సూర్యుడి యొక్క పేరు మీదుగా జరుగుతున్నటువంటి పండుగ ఇది. సూర్యుడు, ఎందుకని సూర్యుడు ఎవరు? మనకి లోకానికంతా వెలుగునిచ్చేవాడు సూర్యుడు. మనకి కేవలం వెలుగునే కాదు, భగవద్గీత జ్ఞానాన్ని కూడా మనకి అందించేవాడు సూర్యుడు. ఎందుకు? భగవద్గీత 4వ అధ్యాయం 1వ శ్లోకం. ఏం శ్లోకం?
ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే అబ్రవీత్. మొట్టమొదటి భగవద్గీత జ్ఞానాన్ని అర్జున నేను సూర్యుడికి చెప్పాను, కృష్ణుడు చెప్తున్నాడు. ఆ సూర్యుడు కోట్ల సంవత్సరాల క్రితం సూర్యుడికి చెప్తే ఆ సూర్యుడు మనువుకి చెప్పాడు, మనువు ఇక్ష్వాకుకి చెప్పాడు. ఆ తర్వాత పరంపరలో వస్తున్నటువంటి ఆ జ్ఞానం ఒక చోట నష్టమైంది, నశించిపోలే, నష్టమైంది. దాన్ని మళ్ళీ తిరిగి నీతో మొదలు పెడుతున్నాను అర్జున అంటున్నాడు భగవంతుడు. భగవంతుడు చాలా ఓపెన్గా నేను చెప్పిన జ్ఞానమే లాస్ అయింది, బట్ స్టిల్ I'm again నీతో రీస్టార్టింగ్, మళ్ళీ మళ్ళీ పునఃప్రారంభిస్తున్నాను అని చెప్పి అంటున్నాడు. అందుకని సూర్యుడిని మనము ఈ రోజున ఆ భగవద్గీత జ్ఞానాన్ని ప్రసాదించమని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన వేడుకుంటూ సూర్యవాహనంతో ప్రారంభమైనటువంటి చెన్నకేశవ స్వామి దర్శనం స్వయంగా మార్కండేయ ఋషి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు కాబట్టి ఈ ఊరికి కూడా ఏం పేరు? మార్కాపురం. మార్కండేయ ఋషి మీద ఉన్నటువంటి ఊరు. నేను అప్పుడప్పుడు ఆలోచిస్తాను, ప్రభు నాకు మార్కండేయ ఋషి అంటే చాలా ఇష్టం. నేను నా క్లాసెస్లో కూడా మార్కండేయ ఋషి గురించి అక్కడక్కడ సందర్భం ఎక్కువ చెప్తుంటాను. నేను అంటే ఆయన వచ్చి ఎప్పుడైనా ఒక భక్తుడు డిస్టర్బ్ అయ్యాడు అనుకోండి ఏదైనా విషయం చేత, భగవంతుడు ఆ భక్తుడు కన్నా సిన్సియర్గా ఉంటే ఆ భక్తుడిని ఓదార్చేదానికి ఒక భక్తుడిని పంపిస్తాడు. ఆయన అర్జునుడి విషయంలో అయితే కృష్ణుడు వచ్చి కూర్చొని చెప్పాడు. మామూలుగా భక్తుల విషయంలో ఇంకో భక్తుడిని పంపిస్తాడు భగవంతుడు. అది కృష్ణ అరేంజ్మెంట్ అనమాట. అలాంటి అరేంజ్మెంట్ పాండవులకు జరిగింది, 2-3 సందర్భాల్లో జరిగింది వాళ్ళకి. ఆ 2-3 సందర్భాల్లో వాళ్ళ డిస్టర్బెన్స్ తీసిన వాడు ఎవరంటే మార్కండేయ ఋషి. ఆ మార్కండేయ ఋషి, అందుకని నేను మార్కండేయ ఋషి గురించి ఎక్కువగా నేను చెప్తూ, మార్కండేయ ఋషి ఫోటో కూడా నా రూమ్లో ఉండేది ఆఫీస్లో. అది ఆయన ప్రళయ జలాల్లో కృష్ణుడు, ప్రళయ జలాల్లో ఆయన కృష్ణుడి దర్శనం ఉంటుంది. ఏ దర్శనం? వటపత్ర సాయి. ఆ వటపత్ర సాయి ఆయన ఒక్కడికే దర్శనం, ఎవరికి లేదు. ఇంకా అది వటపత్ర సాయి దర్శనం ఆయన ఒక్కడికే. ఎందుకంటే అంత మొత్తం ప్రళయ జలాల్లో వెళ్ళిపోయి ఉంటే ఆయన ఒక్కడే చూస్తాడు. ఆ వటపత్ర సాయి దర్శనం చేసేది ఆ ఫోటో నేను పెట్టుకున్నాను. తర్వాత తర్వాత కాలంలో ఈ మార్కాపురంకి ఈ విధంగా రావడం, ఏమి మన దశరథ ప్రభు పిలవడం, అలా క్రమేపీ క్రమేపీ రావడం రావడం ఈ విధంగా మార్కాపురం తర్వాత ఎందుకు ఇది మార్కాపురం పేరు వచ్చింది తెలిసి మళ్ళీ తెలిసింది ఇది మార్కండేయ ఋషి ఆయన యొక్క ప్రమేయం ఇక్కడ ఉందనేసి. సో నేను అనుకున్న మార్కండేయ ఋషి ఇక్కడికి ఆయన పిలిపించుకున్నాడు అని చెప్పేసి. సో అందుకని ఆయన యొక్క కృపను కూడా అర్థిస్తూ ఆ చెన్నకేశవ స్వామిని ప్రార్థిస్తూ ఈ రోజున హరినామ సంకీర్తన అందరికీ కూడా మనము పంచే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की శ్రీ శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की శ్రీ శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్రమాయి की శ్రీ శ్రీ గౌర్ నితాయి की శ్రీల ప్రభుపాద की జై. గౌర ప్రేమానందే హరి హరి. అన్ని వాంఛలు తీర్చే కల్పవృక్షముల వంటి వారు, పతితులను ఉద్ధరించువారు, కృపాసాగరులైన వైష్ణవులందరికీ నా గౌరవపూర్వక ప్రణామాలు అర్పిస్తున్నాను. వాంఛా కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద की జై, రామాచార్య శ్రీ హరిదాస్ ఠాకూర్ की జై, శ్రీల ప్రభుపాద की జై, గౌర ప్రేమానందే హరి బోల్.
జై జై. హరి హరి హరి.
సో ఈ రోజున మనకి హరినామ సంకీర్తన ఈ మార్కాపురంలో చేయడానికి చాలా చాలా తక్కువ సమయంలో అడగగానే, నిన్ననే నేను అడిగింది, నిన్న అది కూడా ఎప్పుడు, నిన్న సాయంత్రం అడగగానే వెంటనే నేను వస్తానని చెప్పేసి టక్కన వెంటనే స్పందించి నంద్యాల నుంచి మన రఘువంశ రామదాస్ ప్రభు ఆయన భక్త బృందంతో
హరి బోల్.
ఆయన వచ్చారు. ఈయన కూడా రాధాగోవింద బిడ్డే, అర్థమైందా? తిరుపతి రాధాగోవింద బిడ్డే ఆయన. అక్కడి నుంచి విస్తరించి ఇంకొకడు ఉన్నారు మధురేష్ అని, ఏమి ఆయన నాకు మంచి సన్నిహితుడు, ఫస్ట్ నుంచి బీబీటీలో నా దగ్గర ఉండేవాడు. ఆ మధురేషు ఈ రఘువంశ వీళ్ళిద్దరూ కూడా చక్కగా ప్రొద్దుటూరు వెళ్ళి ప్రొద్దుటూరులో మంచి ప్రాజెక్ట్ డెవలప్ చేసి చాలామంది భక్తులను అభివృద్ధి చేసి మళ్ళీ అక్కడి నుంచి నంద్యాల వెళ్ళి ఇప్పుడు నంద్యాల రఘువంశ రామదాస్ ప్రభు చక్కగా అక్కడ అభివృద్ధి చేస్తున్నారు అన్నమాట.
హరి బోల్.
హరి హరి.
మాకు ఒక శిక్షా గురువు లాగా అనమాట చిన్నప్పటి నుంచి. సో బాగా గైడెన్స్ ఇచ్చేవారు అనమాట, ఇలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలి భక్తి అని చెప్పేసి.
కానీ వాళ్ళ యొక్క పట్టుదల గొప్పది, దాన్ని చాలా గట్టిగా తీసుకొని చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే నంద్యాల, ప్రొద్దుటూరు కాకుండా ఇంకా చుట్టుపక్కల అనేక విలేజెస్ కూడా చేస్తున్నారు అనమాట. సో అందుకని మనం మన మార్కాపురం ప్రచార కేంద్రం తరపున మన రఘువంశ రామదాస్ ప్రభుని మనము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ గట్టిగా హరే
హరి
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. అలానే ఇక్కడ గూడూరులో భాను అని చెప్పేసి నాకు మేము అలా ఫస్ట్ నుంచి అలవాటు కట్టి అలా ముందుగా పిలుచుకుంటాము. ఆయన ఇనిషియేషన్ ఏమో బలభద్ర ప్రభు, గూడూరులో ఉన్నారు బలభద్ర ప్రభు అని. నేను అడగగానే వెంటనే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్పటికప్పుడే వెంటనే బయలుదేరి చేసి పంపించారు. వాళ్ళు నెల్లూరు రథయాత్రకు నేను వెళ్ళాను, అక్కడ ఆల్రెడీ రాత్రంతా నిద్రలేదు. మరుసటి రోజు వైష్ణవాంగి ప్రభు వచ్చారని చెప్పి గూడూరులో ప్రోగ్రాం, అప్పుడు నిద్రలేదు. మళ్ళీ మూడో రోజు రాత్రి ఇటు ప్రయాణం అని చెప్పేసరికి రాత్రి రాత్రి బస్సు ఎక్కి వచ్చారు వాళ్ళు. సో వాళ్ళకి హృదయపూర్వకంగా మనం కృతజ్ఞతలు తెలియజేస్తూ, I don't know the name Prabhu,
Naresh Prabhu, Sairam, Sairam, Vineet, Surendra.
Naresh, Sairam, Vineet, Surendra. So ఈ విద్యార్థులు చక్కగా వచ్చారు. వీళ్ళలో మన ఎవరు నీ పేరు?
వినీత్.
ఆ వినీత్ రాధాగోవింద దగ్గర శ్రేయస్ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి డ్యూటీ అయ్యాడు ఆయన.
ఒక సండే సర్వీస్ ప్రోగ్రామ్ డివోటీ అయ్యి అక్కడి నుంచి ఆయన భక్తిని పట్టుకొని జస్ట్ ఒక 2-3 ఇయర్స్ అయ్యి గూడూరులో ఒక డివోటీ అయ్యి చక్కగా ప్రచారం చేస్తున్నారు. అక్కడ మంచిగా ప్రచార కేంద్రంలో సేవ చేస్తున్నారు. భగవంతుడు ఎక్కడెక్కడ ఎవరెవరిని ఏ విధంగా ఇన్స్పైర్ చేస్తాడో, తర్వాత ఏ విధంగా వాళ్ళని ముందుకు నడిపిస్తాడో మనకు తెలియదు. అందుకని ఎప్పుడు ఈ పదం బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. ఏమది? Aspire to inspire before expire. అర్థమైందా? యాస్పైర్ మనం ఎప్పుడు కోరుకోవాలి, టు ఇన్స్పైర్. ఈరోజు మన హరినామ సంకీర్తనలో చాలామందిని ఇన్స్పైర్ చేయాలి మనం. ఏమి ఎప్పుడు? Before expire. అది లేకముందే, అది అయిపోయే ముందు చేయాలి. చాలామంది ఎందుకు చెప్తానంటే ఇది పోస్ట్పోన్ మెంటాలిటీ రాకుండా ఉండడానికి మైండ్కి. మళ్ళీ చేద్దాంలే, మళ్ళీ చూద్దాంలే, అలా వద్దు.
కాదు సార్ సార్.
ఇప్పుడు భగవంతుడు ఈరోజు అవకాశం ఇచ్చాడు, నిండు హృదయంతో ఈరోజు చేద్దాం ప్రయత్నం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై.
జై హరే కృష్ణ. మనందరికీ.